అంటే మాది లీగల్ రిలేషన్‌షిప్ కాదు, ఇల్లీగల్ రిలేషన్‌షిప్ అని చెప్తుంది.
రిలేషన్‌షిప్ అని చెప్పింది తను.
ఓకే.
ఆ! సో, ఆ రికార్డింగ్ ఇన్నాంక గూడా నా హస్బెండ్ మీ అత్తనెందుకు ఇది చేస్తాడు?
అంటే తినే చంద్రకాంతే ట్రాప్ చేసినట్టుగా పోర్ట్రే చేస్తున్నారు వాళ్ళు.
కాదు. కాదు.
హ్మ్.
ఎందుకంటే chandrakanth మెంటాలిటీ గాని తను ఏమంటారంటే తనెప్పుడు నేను లేనిది ఉండలేని అతను ఎందుకలా చేస్తాడు?
ఒకసారి అదేదైతే మీతో ఆ విషయాన్ని షేర్ చేసుకుందో ఆ విషయం.
అది.
అంటే ఎప్పుడు పెట్టింది? ఏ సందర్భంలో పెట్టింది recording?
Shilpa, I'm very sorry.
యాక్చువల్‌గా తను అక్టోబర్ 21, 2022లో happy anniversary my dear husband అని ఇన్‌స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేసింది.
ఓకే.
సో, నేను అదే మెసేజ్ చందుకి ఫార్వర్డ్ చేశాను. ఏంటిది అనేసి క్వెషన్ చేస్తే, అప్పుడు ఈ రికార్డింగ్ పెట్టిందనమాట తను.
I'm very sorry.
mic దగ్గర పెట్టు.
So నాకు తెలుసు నీకు చాలా హర్ట్ అయింది నేను చేసిన పనికి అని.
దగ్గర పెట్టు.
సో ఇంకెప్పుడు నేను నా నుంచి అలాంటి తప్పు మళ్ళీ జరగదు, నన్ను నమ్ము. సో నేను నిజంగా నాకు ఏమైందో ఏంటో తెలియదు, నైట్ నేను చాలా తప్పు చేశాను, నాకే చాలా గిల్ట్గా ఫీల్ అయ్యి నేను నీకు వాయిస్ మెసేజ్ పెడుతున్నాను, దయచేసి తప్పుగా అనుకోకు. సో నేను యాక్చువల్లీ గొడవ పడి నేను నీకు హర్ట్ చెయ్యను అని చెప్పేసి నేను డీపీలు మొత్తం నేను తీసి నేను అన్నీ నేను ఇది చేసుకున్నాను. కానీ నైట్ నాకు ఏమైందో I'm very sorry, నేను చాలా తప్పు చేశాను. నేను నీకు నిజంగా నేను నీకు దండం పెట్టి నేను సారీ అడుగుతున్నాను. సో ఇంకొకసారి అలాంటి పని నేను రిపీట్ చెయ్యను, I swear నేను రిపీట్ చేయను. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో చందు తప్పు ఏమీ లేదు, దయచేసి గొడవ ఏం పడకండి. వాడు ఫస్ట్ చాలా అంటే చాలా మెంటలీ చాలా అప్సెట్గా ఉన్నాడు అండ్ హెల్త్ కూడా చాలా పోగొట్టుకుంటున్నాడు. దానివల్లే నేను చాలా ఇదైపోతున్నా. సో నా ఏంటంటే ఇంకొకసారి I swear నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా, ఇలాంటి పనులు నేను చెయ్యను. అండ్ ఇన్స్టాలో కూడా నేను అలా అది నేను వాడిని ట్యాగ్ చేయకుండా వాడి పేరు చెప్పకుండా నేను ఇండైరెక్ట్ గా పెట్టాలి అని నేను అనుకొని పెట్టాను. కానీ నీకు అది కూడా హర్ట్ అయింది. దానికి కూడా I'm very sorry. అలా కూడా ఇంకెప్పుడు నేను చెయ్యను. అలా ఇప్పుడు ఒక మామ అని పెడితేనే అది వాడి కోసమే అని నీకు అర్థమవుతుంది, కానీ వేరే వాళ్ళకి అలా ఏం అర్థం కాదు. కానీ అయినా కూడా నేను ఆ వర్డ్ కూడా యూస్ చేసి నేను పెట్టాను. సో నువ్వు చెప్పినట్టు నేను ఒక ఉంచుకున్న దానిలాగే నేను ఉంటా, నేను అలాగే ఉంటా. నేను ఎప్పుడు నీకు హర్ట్ చేయే పని నేను చేయను ఇంకా. సో ఇప్పటి వరకు నేను చేసిన దానికి మొత్తం I'm very, very sorry. నీకు ఎప్పుడు నేను ఎలాంటి పని చేయను. ఒకవేళ నీకు నేను అలాంటి పని నేను చేశాను అని నీకు అనిపిస్తే డైరెక్ట్ నాకే మెసేజ్ చేయి, ఎందుకు ఇలాంటి పని నువ్వు చేసావు, తీసేయి అని చెప్పు, నేనే తీస్తా. తీయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంకా ఏమి పెట్టాను అలాంటి థర్డ్ క్లాస్ పని కూడా నేను చేయను ఇంకా. I'm very sorry Shilpa. నేను చాలా గిల్ట్గా ఫీల్ అయ్యి నేను ఈ మెసేజ్ పెడుతున్నాను. దీంట్లో ఇంకేం ఉద్దేశం నాకు లేదు. సో వాడు హెల్త్ పరంగా నేను ఆలోచించుకొని నేను చాలా చాలా నేను కూడా ఇదైపోతున్నా. సో దయచేసి నన్ను క్షమించు. దీన్ని తప్ప నాకు ఇంకేం అడగాలో నాకు అర్థం కావట్లేదు. So I'm very sorry Shilpa, please excuse me. నేను ఇంకొకసారి ఇలాంటి తప్పులో నేను రిపీట్ చేయను, ఇంకెప్పుడు చేయను. నన్ను నమ్ము. నీకు ఇంకొకసారి అలా అనిపించింది అనుకో, డైరెక్ట్గా కాల్ చేసి నువ్వు ఏం మాట్లాడినా నువ్వు ఏమన్నా నేను అనిపించుకుంటా. ప్లీజ్ నన్ను నమ్ము. ఇంకొకసారి నేను ఇలాంటి పనులు చేయను. నా స్థానం ఏంటో నేను అక్కడే ఉంటా. నువ్వు ఎలా ఉండమంటావో నేను అలాగే ఉంటా. కానీ వాడిని వదులుకొని మాత్రం నేను ఉండను. ఇదొక నేను ఇదిగా చెప్పుకుంటున్నాను. సో దానికోసం నువ్వు ఎలా ఉండమంటావో నేను అలాగే ఉంటా. నేను ఏ పోస్ట్ పెట్టుకోను, నేను ఏమీ చేసుకోను. నేను నిజంగా నా నుంచి ఏ తప్పు ఇంకా జరగదు. నిన్న జరిగిన దానికి మాత్రం నాదే తప్పు అది. వాడు ఏమీ తప్పులేదు. వాడు అసలు వాడు తెలియ కూడా తెలీదు నిన్నలో పెట్టాను అని. So please sorry, please excuse me. ఇంకొకసారి ఇలాంటి తప్పు నేను చెయ్యను Shilpa, please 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 sorry.
హ్మ్.
So, ఇందులో చందుది గూడా తప్పు లేదు అని తను క్లారిటీగా చెప్తుంది. తను ఏవైతే పోస్ట్‌లు పెడతదో ఇంటెన్షనల్లీ హర్ట్ చేయాలి, ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ తీసుకొని రావాలి అని పెడతది.
హ్మ్. హ్మ్.
ఈ రికార్డింగ్‌కి
ఈ రికార్డింగ్ తర్వాత తను నిజంగా వాళ్ళ మమ్మీ పైన, వాళ్ళ పిల్లల మీద ప్రామిస్ చేసినట్టు పెట్టకుండా ఉందా?
లేదు. పెట్టింది.
పెట్టింది. హ్మ్.
అడిగాను గూడా. ఆ విషయం గూడా అడిగాను.
హ్మ్. హ్మ్.
పోస్ట్ నేను పోస్ట్ పెట్టను అన్నాను. రీల్స్ పెట్టను అని అనలేదు కదా!
రీల్ ఆ!
హ్మ్.
ఓకే.
సో, తను చాలా ఎలా అనాలో తనని అర్థం అవ్వట్లేదు గానీ
హ్మ్. యాక్చువల్లీ వీళ్ళు లాస్ట్ కూడా అంత మీడియా ఛానెల్‌లో బెంగుళూరు నుండి వస్తున్నట్టుగా ఏదో సినిమా సైన్ చేసి వస్తున్నట్టుగా చెప్పారు. బట్ రియల్‌గా వాస్తవానికి ఎక్కడికెళ్ళినట్టు మీకు అనిపిస్తుంది?
రియల్‌గా చెప్పాలి అంటే వాళ్ళు ఊటీకి వెకేషన్‌కెళ్లారు.
How do you know? అంటే మీకు చెప్పారా?
లేదు. యాక్చువల్‌గా చందు ఇంటికొచ్చినప్పుడు పబ్లిక్ టాయిలెట్ రిసిప్ట్ యూజ్ చేసినట్టు వచ్చింది నాకు. దొరికింది. ఆ స్లిప్ కింద పడ్డది.
ఉందా స్లిప్ ఉందా?
ఉంది.
ఓకే.
అయితే అది ఊటీ అనేసి అందులో క్లియర్‌గా ఉంది అన్నమాట.
ఓకే.
సో, నేనది మా ఆడపడుచుకి గూడా షేర్ చేశాను నేను.
ఏమన్నారు?
ఏమనలేదు.
హ్మ్.
"అవునా వదినా" అనేసనన్నారు. మరి నాకు మనతోనైతే షూటింగ్‌కి అని చెప్పినాడు గదా!
హ్మ్.
అనేసనన్నది తను.
హ్మ్. సో, వాళ్ళు చాలా క్లియర్‌గా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ట్రిప్‌కే వెళ్లారు.
ట్రిప్‌కే ఎళ్ళినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, కంటిన్యూయస్‌గా తన కాల్స్ రావు అంటే మాత్రము చూడండి.
Okay. Paid public talk. Okay. Oh!
Bengaluru ఎళ్తే ఊటీ స్లిప్ అయితే రాదు గదా!
ఓహో!
టైమింగ్‌తో సహా ఉందిగా.
Contract by M. Ramesh Babu. మొత్తం ఓవరాల్‌గా క్లియర్, చాలా క్లియర్‌గా ఉంది. సో, చాలా క్లియర్‌గా ఊటీకెళ్ళినట్టుగానే కనిపిస్తుంది. ఓకే. సో, ఇది తెలిసిన తర్వాత మరి తను బతుకున్నప్పుడు అడిగారా? ఊటీకా నువ్వు వెళ్ళింది ఎక్కడికెళ్లారు అని చెప్పి?
లేదు. యాక్చువల్‌గా తను మిక్స్డ్ కన్వే చేశాడు. అంటే ఒకసారంటాడు తన హెల్త్ ఇష్యూ. తనకి హెల్త్ ఇష్యూస్ అంటూ మేజర్‌గా ఏం లేవు. డయాబెటిస్ ఉంది చందుకి.
ఎవరికి? ఓకే. షుగర్ ఉందా?
షుగర్ ఉంది. అండ్ హై బీపీ ఉంది. సో, అవి కామన్ ఇప్పుడు నార్మల్‌గా మెడిసిన్స్ వాడేది. మేము హాస్పిటల్‌కెళ్ళినాము చూయించుకోవడానికి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అని, అదని, ఇదని మల్టిపుల్ చెప్పాడు.
అండ్ లాస్ట్ మొమెంట్‌లో నాకు దెబ్బ తగిలిన తర్వాత నేను మర్చిపోతున్నా, మర్చిపోతున్నా నిజమేనా అసలది?
యాస్ పర్ పోస్ట్‌మార్టం రిపోర్ట్స్ అయితే హ్యాండ్ పైన ఏమంటారు? మిర్రర్‌వి ఇవైతే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కట్స్ అయితే ఉన్నాయి. ఫ్రాక్చర్ లేదు. స్కల్‌కి కూడా ఏం దెబ్బ తగలలేదు. As per postmortem reports.
తగలలేదు. హ్మ్. అండ్ లాస్ట్‌కి చనిపోయినప్పుడు గూడా అది సూసైడేనా? లేకపోతే ఎందుకంటే ఆత్మహత్యనేనా?
హ్మ్.
ఎందుకంటే కింద కాళ్ళకి గూడా కట్టారెవరో సంథింగ్ ఏదేదో ఇష్యూస్ వచ్చాయి ఆ మధ్యలో.
లేదు.
కాళ్ళకి గూడా ఏదో బట్ట కట్టి
లేదు. పోస్ట్‌మార్టం రిపోర్ట్ పోలీస్ స్టేషన్‌లో మనం పోలీస్ వాళ్ళతోని మాట్లాడింది, చేసింది, వాళ్ళ డ్యాడ్ ఎళ్ళినంక డోర్ ఓపెన్ చేయడం. మొన్న రీసెంట్‌గానే నేను 1 వీక్ కూడా అవ్వలేదు. ఎఫ్ఐఆర్ కాపీ, పంచనామా కాపీ తీసుకొని రావడానికెళ్ళినప్పుడు అతను పోలీస్ అతను డీటెయిల్‌గా మనకు ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పాడనమాట. మీ మామయ్య వచ్చే వరకు మేము డోర్ ఓపెన్ చేయలేదమ్మా. ఫిఫ్త్ ఫ్లోర్‌కి ఎవరు పోయే ఛాన్స్ లేదు. మీరు ఫస్ట్ ఫ్లోర్ తనే కట్టుకుండొచ్చు అనేసి అనన్నారు.
ఎవరు కట్టారంట కాళ్ళకి మరి? ఓకే. హుహు.
సో, మేబీ స్కోప్ ఉంటది.
సో, అది క్లియర్‌గా పోస్ట్‌మార్టంలో అయితే ఆత్మహత్యగానే తేలింది.
ఆ!
ఓకే.
ఆత్మహత్యనే అని తేలింది. ఇంకా వేరేదేం లేదు.
ఏం లేదు.